ये आपके
फोटो ले
और सर्विस सर्टिफिकेट जो भी है, सेटलमेंट जो भी है, पूरा हिसाब करके दे दीजिए। और बाकी का जो अमाउंट है, हरियाणा का है, वो पुलिस का रिपोर्ट आने से बाकी का पूरा अमाउंट भी कैलकुलेट करके जितना जल्दी हो सकता है उतना जल्दी कर दीजिए। जो भी हुआ है बहुत बुरा हुआ है, वो तो हम मान के चलते हैं, लेकिन अपने हाथ में कुछ नहीं है, ठीक है? बेटा बेटी
अरे बेटा आया।
10 क्लास।
मेरे बेटा 9 क्लास है। 9 क्लास मेरा बेटा।
अच्छा, हाँ, ठीक।
25। आ जाफर।
बच्चे ठीक से पढ़ाई करवा लो।
सर, तुम्हारी दुआ से सर, बेटी अच्छा पढ़ती सर।
अल्लाह की दुआ, अपने हाथ में कुछ नहीं है। नौकरी कौन करते हैं आप डिसाइड करके आप बताइए, कितना जल्दी सर हो सकता है उतना जल्दी।
मैं सर डिसाइड कर रहा हूँ। मैं तो कर नहीं सकती सर, मेरा बच्चा मैं देख ले घर में रहता हूँ। मुझे को जाए तुम्हारा सर पिंचनी है तो देख ले तो घर में। मेरे बेटे को नौकरी आना सर, होता है।
ठीक है, आप जो भी है लिख के दे दीजिए हमारे इंस्पेक्टर को, हम ऑफिस में वो रिकॉर्ड हो जाएगा। बाद में जब भी वो मेजर होता है, ऑफिस को आने से then वो बाकी कार्रवाई जो होता है वो हो जाएगा। ठीक है, बैठिए, बैठिए।
సార్.
ఈ షేక్ షావలి టెక్నీషియన్ 1 గుత్తిలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎవరైతే యాక్సిడెంట్ వల్ల చనిపోయాడో, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మేము చాలా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాము. అదేవిధంగా సెటిల్మెంట్ డ్యూస్, వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇద్దరు, ఒక బాబు కొడుకు, ఒక అమ్మాయి. సో వాళ్ళకు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇది ఒక తీరని లోటు. కానీ మా అడ్మినిస్ట్రేషన్ తరఫున ఛాలెంజ్గా తీసుకొని ఇది సెటిల్మెంట్ ఒక రోజుల్లో, నిన్ననే వాళ్ళు మాకు డాక్యుమెంట్స్ ఇచ్చారు. ఇవాళ మొత్తం సెటిల్మెంట్ మొత్తం రావాల్సిన వాళ్ళ సెటిల్మెంట్ అమౌంట్ అంతా ఈరోజు పాస్ అయిపోయింది. రేపు మార్నింగ్ క్రెడిట్ అయిపోతుంది. అట్లాగే అమౌంట్ మొత్తము 14,39,717. ఇందులో ఇంకా వాళ్ళకు రావాల్సిన కొన్ని చిన్న చిన్న అమౌంట్స్ ఉన్నాయి. అవి వాళ్ళ ఓన్ సేవింగ్స్లో పిఎఫ్, మిగతా అమౌంట్స్ వస్తాయి. దీంతోపాటు ఇంకా ఎక్స్గ్రేషియా అమౌంట్ ఉన్నది. అది police report plus three man committee report ఒకటి ఉంటుంది. దాన్ని బట్టి మిగతా అమౌంట్ కూడా, ఎక్స్గ్రేషియా అమౌంట్ కూడా డిసైడ్ అవుతుంది.
రావాల్సి వచ్చినాయి. ఎక్స్గ్రేషియా కానీ, వాళ్ళ బెనిఫిట్స్ కానీ, వాళ్ళ సేవింగ్స్ తర్వాత వస్తాయి.
అవును. అవును, అవును, మిగతా వస్తుంది.
ఫ్యూచర్లో అబ్బాయి
అదే వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళు డిసైడ్ చేసుకొని మా అడ్మినిస్ట్రేషన్కి అప్రోచ్ అవుతే, then as per that rules ఏముందో వాళ్ళకు సీజీ అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
Thank you.